హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేము ఇప్పుడు కాకరకాయల కారం చేస్తున్నా. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూడండి. ఎండుమిరపకాయలు, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, పుట్నాల పప్పు, ఇగో తాలింపుకి వచ్చి జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు, అంతే. ఇవే ఇంగ్రీడియంట్స్, ఇక ఇంకేం లేదు. కాకరకాయ కారానికి మేము ఇట్లనే చేస్తాం. మేము ఇప్పటి నుంచి కాదు, కొన్ని ఏళ్ళ నుంచి ఇట్లనే చేస్తున్నా. ఓకే, ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, చూసారు కదా ఈ కాకరకాయలు, ఇవి దాంట్లో వేపుకొని పెట్టుకోవాలన్నమాట. నూనెలో వేపుకొని మన ఎట్లా ఉంటాయి ఇప్పుడు ఒరుగుల్లాగా ఎట్లా ఉంటాయి, కర కర అనాలన్నమాట. అలా వేపుకోవాలి. వేపుకుంటేనే చేదు ఉండదు. ఎవరైనా అసలు నేను చేసిన పచ్చడికి కారానికి చేదే రాదు. ప్రతి ఒక్కరూ పిల్లల కాడ నుంచి, పెద్దల కాడ నుంచి, ముసలోళ్ళ కాడ నుంచి తినొచ్చు, అంత బాగుంటుంది. చేదు అనేది రాదు దీనికి. మీరు చూడండి, ఎవరన్నా ఎప్పుడైనా ఆర్డర్ ఇచ్చుకొని చూడండి. ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు అయితే అన్ని ర్యాపిడోస్ ఉన్నాయి. మరి ఇక్కడ తార్నాకలో ఉంటుంది, మీరు వచ్చి తీసుకొని పోవచ్చు ఇష్టమైతే. ఓకే, టేస్ట్ చేయండి ఎప్పుడైనా. ఓకే, చూడండి, నూనె కాగానే నూనెలో వేసేస్తే నేను వేగిన తర్వాత మళ్ళీ ఫైనల్లో చూపిస్తాను మీకు ఇదంతా. ఓకేనా? ప్రాసెస్ చేసుకొని ఇవన్నీ పొడి చేసుకోవాలి, ఇదంతా కారం కొట్టుకోవాలన్నమాట. ఇంకా చేసుకోలేదు. ఈ వేపుతుంటే కారం కూడా కొట్టేసుకుంటాం. ఓకే, చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ లావణ్యని. మరి ఈరోజు మా ఇంట్లో చూడండి కాకరకాయ కారం పెట్టాము, నిల్వ కారం. ఈ ఎన్ని రోజులన్నా ఉంటుంది, మీకు తెలియదు కాదు. ఇదేమో పొడి, ఇది పొడి అనమాట. అది ముక్కల్ది చూసారా? మరి ఈరోజు చాలా అది మునక్కాయ పచ్చడి, అంటే నిల్వ పచ్చడి, 6 నెలల దాకా ఉంటుంది. మీరు జాగ్రత్తగా తింటే బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ నా ఛానల్ చూస్తున్నారో లేదో నాకు తెలియదు, చూడండి, చూడండి, చూడండి. చూసిన వాళ్ళు మీరందరూ ఆర్డర్ చేసుకోవాలని కోరుకుంటున్నా. God bless you to all. అందరు బాగున్నారు కదా? ఓకే.